ఉచిత విద్యా బోధనను సద్వినియోగం చేసుకుని విజయం సాధించాలని నిష్ఠా ఫౌండేషన్ మరియు సేవాభారతి నిర్వాహకులు పేర్కొన్నారు. నెల రోజుల నుంచి స్థానిక భాష్యం జూనియర్ కళాశాల నందు నిష్ఠా ఫౌండేషన్ మరియు సేవాభారతి ఆధ్వర్యంలో పదవ తరగతి ఫెయిల్ అయిన విద్యార్థులకు ఉచిత తరగతులు నిర్వహించారు. ఈ తరగతుల ముగింపు సమావేశంలో భాగంగా భాష్యం కళాశాల కరస్పాండెంట్ పర్యత రామకృష్ణ మాట్లాడుతూ, ఓటమే గెలుపుకు నాంది అని, ఫెయిల్ అయ్యామని బాధపడకుండా ఉపాధ్యాయులు చెప్పిన సూచనల ప్రకారం తప్పులు సరిదిద్దుకొని పరీక్షల్లో అధిక మార్కులు తెచ్చుకొని భవిష్యత్తుపై దృష్టి పెట్టి ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలి. ఫెయిల్ కావడం తప్పు కాదని, మళ్లీ పాస్ కావడానికి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం తప్పు అని, ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలని అంకిత భావంతో క్లాసులు బోధించిన ఉపాధ్యాయులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. భాష్యం కళాశాల డైరెక్టర్ అనురాధ రమేష్ మాట్లాడుతూ, ఫెయిల్ అయ్యామని బాధపడకుండా విద్యార్థులు ఉపాధ్యాయుల సూచనలకు అనుగుణంగా ఇష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకుని తమ సామర్థ్యాన్ని నిరూపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉచిత తరగతుల ఇన్ఛార్జ్ రామచందర్, అధ్యాపకులు మల్లికార్జున్, వెంకటేష్, జగదీష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
క్లాసెస్ వచ్చేసి మినిమం నైన్ నైన్ వరకు క్లాసెస్ మంచిగా ఉంటాయి. మ్యాథ్స్, సైన్స్, తెలుగు మంచిగా చెప్తారు కదా సార్ వాళ్ళు. ఓకే, క్లాస్ మొత్తం.
అయితే చేయండి. అంటే నిష్ఠా ఫౌండేషన్ సేవాభారతి ఆధ్వర్యంలో ఈ భాష్యం కాలేజ్ లో మీకు నెల రోజుల పాటు ఏం చేసారు, మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ తెలుగు కానీ అన్ని క్లాసులు కూడా నిర్వహించింది. కాబట్టి మేము నిష్ఠా అంటే భాష్యం కాలేజ్ తరఫు నుంచి నిష్ఠా ఫౌండేషన్ కి, సేవాభారతికి, మీకు మ్యాథ్స్ చెప్పిన రాజు సార్కి కావచ్చు, మీకు సైన్స్ చెప్పిన మేడంకి కావచ్చు, తర్వాత మిగతా వాళ్ళకి కావచ్చు, మీకు ధన్యవాదాలు చెప్తాము. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఎవరైతే మీరు ఉన్నారో మీరందరూ కూడా తాండూరుకు సంబంధించిన మీరందరూ కూడా మా పిల్లలే కాబట్టి మీరు ఫెయిల్ అయినా కూడా ఫెయిల్ కావడం తప్పు కాదు, మీకు చెప్పకపోవడం తప్పు అనేది ఉంటుంది అనే ఉద్దేశంతో మళ్ళీ మీకు చెప్పేయడం జరిగింది. మీరు దాన్ని యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా కూడా మీరు బెటర్ మార్క్స్ అంటే ఏదైతే మీరు అనుకుంటారో ఆ గోల్ అయితే ఖచ్చితంగా మీరు రీచ్ కావాలి. ఎందుకంటే ఆల్రెడీ మీ మిస్టేక్స్ మీకు తెలుసు కాబట్టి రెక్టిఫై చేసుకొని ఆ మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ కాకుండా బెటర్ గా పేపర్ ప్రజెంట్ చేసి బెటర్ గా మార్క్స్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇంకోటి ఎగ్జామినేషన్ తర్వాత థర్డ్ నుంచి మీకు ఎగ్జామినేషన్ ఉంటాయి కాబట్టి ఎగ్జామినేషన్ రాసిన తర్వాత మాకు ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ ఉంది, అందరు మీరు పాస్ అవుతారు, మంచి మార్కులతో పాస్ అవుతారు, మంచి గ్రేడ్స్ కూడా మీకు వస్తాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అనేది గుర్తుపెట్టుకో. మీరు తప్పు అయితే చేయలేరు. తప్పు మనం ఏం చేసినట్లయితే అంటే అవకాశం వచ్చినా కూడా మళ్ళీ పాస్ కాకపోవడం తప్పు. If you are missing this opportunity to prove yourself, it is our mistake. కాబట్టి అది మాత్రం మీరు చేయొద్దు. అది చేయకుండా మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఏమున్నాయో ఆ ఇన్స్ట్రక్షన్స్ మీ సార్ మీకు ఏమైనా చెప్పారో, క్లాస్ మీకు ఏమైనా చెప్పారో రివైజ్ చేసుకోండి. ఇంకా త్రీ ఫోర్ డేస్ టైం ఉంది. థర్డ్ నుంచి మీ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి క్లియర్ గా డే డే వైజ్ ప్రాక్టీస్ చేయండి, రివైజ్ చేసుకొని బెటర్ మార్క్స్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. మీకు ఎవరైనా తక్కువ వచ్చినాయని చెప్పిండ్రో, మీకు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీరు రాసిన ఎగ్జామినేషన్ లో గ్రేడ్ పాయింట్స్ ఒకవేళ మీకు సెవెన్ పాయింట్ మీద ఎయిట్ పాయింట్ మీద వస్తే వాళ్ళే మిమ్మల్ని మళ్ళీ మెచ్చుకునేటట్టు మీరు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఏం చేయాలి, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. మీకు అవకాశం దొరికింది ప్రూవ్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు ప్రూవ్ చేసుకోవాలి. You have to prove yourself. You got an opportunity కాబట్టి దాని ప్రకారం చేయండి. నెక్స్ట్ కూడా మీరు ఎట్లా పాస్ అవుతారు కాబట్టి టెన్త్ క్లాస్ మీద అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మీ కెరియర్ పైన మీరు ఫోకస్ ఫోకస్ చేయండి. ఎంపీసీఆర్, బైపీసీఆర్, సిఈసీఆర్, ఎంబీసీఆర్ ఏ గ్రూప్ తీసుకుంటారు, దాని తర్వాత కెరీర్ ఆప్షన్స్ ఏమున్నాయి క్లియర్ గా మీరు ఒక అవగాహన తెచ్చుకోండి, అవేర్నెస్ తెచ్చుకోండి. దాని ప్రకారం మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. రైట్, లాస్ట్ కూడా all the best for your examination. We are hoping for your success. ఖచ్చితంగా మీరు బెటర్ మార్క్స్ తెచ్చుకుంటారు, బెటర్ గ్రేడ్ గ్రేడ్స్ తెచ్చుకుంటారు, పర్ఫెక్ట్ ప్రజెంట్ చేస్తారనే హోప్ అయితే మాకు ఉంది. కాబట్టి మీకు ఎవరైతే క్లాసులు చెప్పారో ఆ సార్ వాళ్ళకు కూడా ఇంకోసారి మేము thank you చెప్తా ఉన్నాం. భాష్యం కాలేజ్ తరఫు నుంచి కూడా మా భాష్యం కాలేజ్ ఒక చిన్న ప్రయత్నం ఏం చేసిందంటే తాండూరు ప్రాంతంలో ఎవరైతే పిల్లలు ఫెయిల్ అయ్యారో వాళ్ళకి క్లాసులు చెప్పాలని మా ఉద్దేశం ఉంటే అది మేము పూర్తి చేసినాం, మేము ప్రాంగణం ఇచ్చినాం. కాబట్టి నెక్స్ట్ కూడా భాష్యం కాలేజ్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కాలేజ్ మీరు చూసిండ్రు, ప్రాంగణం మీరు చూసిండ్రు, లెక్చరర్స్ ఎట్లుంటారు, ఏం సంగతి మీకు తెలుసు కాబట్టి అది కూడా మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు ఫెయిల్ అయితే పాస్ చేయడమే కాదు, మీ బెటర్ ఫ్యూచర్ పంపించడం కూడా మేము చేయగలుగుతాం. మొత్తానికి మిమ్మల్ని గైడ్ కూడా చేయగలుగుతాం భాష్యం కాలేజ్ తరఫు నుంచి అని చెప్పి. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.